Welcome to Politikos. విశాఖలో తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ముస్లింలంతా కూడా విశాఖ జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన చేపడుతున్నారు. అసలు వారి సమస్యలు ఏంటి అనే విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంటి మీరు ప్రధానంగా ధర్నాకి ఎందుకు చేపట్టారు?
ప్రధానంగా ఈరోజు నూర్బాషా ఎవరైతే ఉన్నారో ముస్లిమ్స్ అనేది రాష్ట్ర వ్యాప్తంగానే ఈ దేశంలో కూడా ఇప్పుడు అట్టడుగులనే ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే గతంలో పరుపులు కుట్టేవారు, ఇప్పుడు నగరాలు పెరిగాయి కాబట్టి పరుపుల వ్యాపారం అనేది పోయింది కాబట్టి టైర్ పంచర్లు కానీ, టైలర్ దర్జీలు కానీ, వీళ్ళే చిన్న చిన్న మెకానిక్లు కానీ పనులు చేసుకుంటున్నారు. వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఎటువంటి రాయితీలు అనేవి నేటి వరకు కూడా లేవు. రెండోది, ఎక్కువ మంది అనేది చికెన్ వ్యాపారం, మటన్ వ్యాపారం చేస్తున్నారు. వీళ్ళకి అనువైన ఎక్కడా కూడా మేకల కమ్మేలు అనేవి లేవు. ఉన్నది మారికోల్స్లో ఏదైతే ఉందో మారికోల్స్ బయలుదేరాలంటే అర్ధరాత్రి ఆదివారం వస్తే 2 గంటలు బయలుదేరాలి. బయలుదేరితే కానీ అక్కడ క్యూ కట్టి ఆ మేకలను పర్చేసింగ్ చేసుకొని దాన్ని తీసుకొని కటింగ్ అనేది వెళ్ళాలి. రెండోది, పర్చేసింగ్ చేసే దగ్గర కూడా ఆ మేకలు వీళ్ళు ఎక్కడెక్కడో ఇక్కడ దొరకట్లేదు కాబట్టి హైదరాబాద్, గుంటూరు, ఇతర ప్రాంతాలకు వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఈ మేకలను అక్కడ దాన్ని పెట్టడానికి అక్కడ ఉన్న ఎవరైతే ఆ స్థలం తాలూకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్క మేకకి 22 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. ఇది వీళ్ళ మీద చాలా ఆర్థిక భారం అనేది పడే పరిస్థితి అనేది ఉంది. గతంలో హనుమంతోక దగ్గర ఉండేటప్పుడు మేకలను అక్కడే పెట్టుకునేవారు. ఆ మేకను తీసుకొని కటింగ్కి పోయేవారు. ఆ కటింగ్ దగ్గర ఎంత అంటే అప్పుడు 2 రూపాయలు 3 రూపాయలు ఉండేది. ఇప్పుడు కటింగ్ దగ్గర కూడా అక్కడ 18 రూపాయల దగ్గర కలెక్ట్ చేసే పరిస్థితి అనేది ఉంది. కాబట్టి మరి దాన్ని ప్రభుత్వం అనేది ఆలోచించి ఈరోజు ప్రమాదాలకు గురై ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ముగ్గురికి కాళ్ళు చేతులు ఇరిగిపోయాయి. కాబట్టి గత లోకల్ ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఇచ్చాం. అప్పుడు హరినా నారాయణ ఎవరైతే ఉన్నారో మన కమిషనర్, గ్రేటర్ విశాఖ కమిషనర్ ఉండేటప్పుడు దీన్ని పెద్ద ఎత్తున ఆందోళన చేసి రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన ఇండైరెక్ట్ గా ఇక్కడ ఏదైతే ఇప్పుడు 55 ఎకరాలు మన జోన్ కేటాయించారో మన ముడసల్లో రైల్వే జోన్ మంచిదే, మేము స్వాగతిస్తున్నాం. ఇది కూడా వీళ్ళకి 2 ఎకరాలు ఉంటే చాలు, పెద్ద ఉండక్కర్లేదు. ఉంటే ఇక్కడ వన్ టౌన్ నుంచి పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా కూడా అందుబాటులో ఉంటుంది, అక్కడికి వెళ్ళి చేసుకుంటారు. రెండోది, పెందుర్తిలో ఒక కబేలు ఏర్పాటు చేయాలని, తగరపువలస దూరం కాబట్టి తగరపలసలో కూడా ఒక కబేలు ఏర్పాటు చేయాలని, ఆల్రెడీ గాజువాకలో ఉంది. ఆ ప్రాంతంలో ఎలాగైతే గాజువాకలో ఉంది కాబట్టి ఈ 3 ప్రాంతాల్లో మేకల కమేలు ఏర్పాటు చేయాలనేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రెండు కబర్స్థాన్లు ఉన్నాయి. అసలు ముస్లిం అనేది చనిపోతే చాలా నియమంతో ఆయన తీసుకెళ్ళి ఆయన చనిపోయిన తర్వాత ఆయన తీసుకొని వెళ్ళి మరి ఆయన్ని పూడ్చడానికి సంబంధించి ఇప్పుడు తుప్పలు బలిసిపోయి ఉన్నాయి, బాగా నిర్మాణంగా ఉన్నాయి కమేల ఏది ఇప్పుడు కబర్లు అన్ని. ఈ కబర్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు ముస్లిమ్స్ అనేది. కబర్లకు సంబంధించి బౌండరీ వాళ్ళు కట్టి లోపల అనేది మొత్తం అంతా కూడా శుభ్రం చేయాలి. దానికి సంబంధించి నిధులు కూడా ఈరోజు కేటాయించేటట్టు కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని ఇప్పుడు ఆయన కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. రెండోది, కబర్లు కూడా చాలా ప్రాంతాలు లేవు. లేని ప్రాంతాల్లో కానీ స్థలాలు కేటాయించి కబర్స్థానాలు ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఉర్దూ స్కూళ్ళు ఉన్నాయి, ఉన్న ఉర్దూ స్కూల్లో ఉర్దూ టీచర్స్ లేరు ఆ పిల్లలకి బోధించడానికి. మరి ఉర్దూ స్కూల్ లేవు కాబట్టి ఉర్దూ టీచర్లు అనేది ఏర్పాటు చేయాలని. అలాగే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. ఇప్పుడు ముస్లిమ్స్ సంబంధించి రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు 4% ఇచ్చారు. ఆ 4% ఎవర్రా అంటే ఈరోజు రెండు భాగాలుగా ఉన్న ఒక భాగం అనేది అది అనుభవిస్తున్నారు. రెండో వాళ్ళకి ఇప్పుడు నూరు భాష ముస్లిమ్స్ అనేది ఆ 4% రావట్లేదు. ఇది సమానంగా ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేది సమానంగా సంబంధించి ఇది ఏదైతే 4% అనేది ఏర్పాటు చేయాలి. ఓబీసీ ఎలాగుంది కాబట్టి సెంట్రల్ ఉద్యోగానికి సంబంధించి వాళ్ళు ఎలాగా దాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఈ పద్ధతుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకు వెళ్ళాలనేది డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, ముఖ్యంగా ఏం సమస్యలు మీరు?
నూరు భాష ఐక్యవేదిక ఐక్యంగా పోరాటం చేసేది ఏమనగా, నాది గోపాలపట్నం, నేను మైనార్టీ సెక్రటరీ అధ్యక్షుడిని. ముఖ్యంగా మా మైనార్టీ తరఫున మేము పోరాడేసింది ఏమనగా, ముస్లింల కంటే వెనకబడి ఉన్నాం, నూరు భాష ముస్లింలు వెనకబడి ఉన్నాం. వెనకబడి ఉన్నాం కనుక మా హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల్ని మాకు సద్వినియోగం చేయాలని మేము ఒక పోరాటం, ప్రభుత్వం మీద పోరాటంగా మేము వచ్చాం. అలాగే గతంలో ఇక్కడ కమేలా తీసి ఎక్కడో పెట్టారు, దాన్ని భారీ ఎత్తున ఒక నెల రోజులు షాపులు మానేసి మా సోదరులందరూ కలిపి దాని మీద పోరాటం చేసాం. పోరాటం చేస్తే అప్పుడు మన కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ రోజు హామీ ఇచ్చారు, ముడసర్లావులోనూ మీకు ఇస్తాం, మీరు అందాక అడ్జస్ట్ అవ్వండి అని చెప్పారు. దాని మీద భారీ ఎత్తున పోరాటం చేసాం. చేసినా సరే మాకు ఇప్పటికీ కూడా మా సమస్యలు పట్టించుకోవట్లేదు. అలాగే చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకొని మా మైనారిటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ప్రభుత్వం తరపున ఏమైనా సహాయ సహకారాలు ఏమైనా వస్తే దాన్ని తక్షణమే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కొద్దిగా మేలు చేయాలని మా ముస్లిం తరపున, మా నూరు భాష ముస్లిం తరపున మేము ఐక్యంగా పోరాటం చేస్తున్నాం.
మీరు చెప్పండి, నూరు భాష ముస్లిం సంబంధించి మొత్తం జిల్లాలో ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఈ సమస్యను ఫేస్ చేస్తారు?
రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 25 లక్షల మంది జనాభా ఉన్నారు. ఒక్క visakhapatnam ఉమ్మడి జిల్లాలో 4 లక్షల మంది ఉన్నారు. అయితే వీళ్ళ దినచర్య ఏంటంటే మాంసం వ్యాపారం మీద ఆధారపడిన వాళ్ళు. ఇప్పుడు ఈ మేకల కెమెరాలన్నీ దూరంగా సిటీకి నగర పరిధిలో దూరంగా ఉండడం వల్ల ఈ రాకపోకలు అంతరాయం కలిగి కొంత అర్ధరాత్రి వేళ బయలుదేరాలి కాబట్టి ఆ సమయం దొరకపోవడం వల్ల కొంత రోడ్డు ప్రమాదాల గురి కొంతమంది మరణించడం కూడా జరిగింది. కొంతమంది అంగవైకల్యంతో కూడా బాధపడే వాళ్ళు ఉన్నారు. మా డిమాండ్ ఏంటంటే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ ప్రభుత్వం పాలక ప్రభుత్వం నూరు భాషలకి ఏడాదికి 100 కోట్లు కేటాయించారు కాబట్టి ఆ కేటాయించిన నిధుల గ్రాంట్స్నే నూరు భాషల సంక్షేమ అభివృద్ధి గురించి రుణాలు చేయాలనేసి, అలాగే మొన్నే ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది. ఎక్కడైతే ముస్లింలు నూరు భాషలు కానీ మైనార్టీ సోదరులు కానీ ఉంటారో అక్కడ బెరీల్ గ్రౌండ్ కానీ ఈద్గా ప్లేసులు లేనటువంటి అక్కడ ల్యాండ్ ఎక్విషన్ చేసి వాళ్ళకి అక్కడ కులాలందరినీ కూడా వాళ్ళతో మాట్లాడి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అవి కేటాయించమని కూడా జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారంగా మన ప్రభుత్వం త్వరలో ఎక్కడైతే ఈ ఈద్గా ప్లేసులు కబ్రస్థానం లేవో అక్కడ ఆ చోట కేటాయించాలని మా యొక్క డిమాండ్. అలాగే ఉర్దూ పాఠశాలలు, మా పిల్లలు కూడా ఉర్దూ మాట్లాడాలి, అల్లా కొరకు ప్రార్థన చేసే విధంగా భవిష్యత్తులో వాళ్ళు ముందుకెళ్ళాలి కాబట్టి ఉర్దూ పాఠశాలలు నిర్మాణం చేసి ఉర్దూ టీచర్లు కూడా భర్తీ చేయాలనేది మా యొక్క డిమాండ్.
చెప్పండి, అంటే జనరల్ కబరిస్తానంటే శ్మశాన వాటిక, సో అది లేకపోతే చాలా కష్టం మీ ముస్లిం అందరూ కూడా. మీరేం డిమాండ్ చేస్తారు?
సాధారణంగా నా పేరు షేక్ బుర్హాన్, నాది చిన్నముసిడివాడ. మన విశాఖ జిల్లా నూర్బాషా ముస్లిం సంక్షేమ సంఘానికి ప్రధాన నాయకుడిని. అయితే కబ్రస్థాన్ అనేది ఇస్లాం తరీకాలో చాలా పవిత్రమైనటువంటి కబ్రస్థాన్ అండి. మసీదు కన్నా మసీదులో నమాజ్ మాత్రమే చేస్తాము. కబ్రస్థాన్లోకి కనీసం చెప్పులు కూడా వేసుకోకుండా మా పెద్దల్ని దేవుడితో సమానంగానే మేము చూస్తాం. సో ఏంటంటే హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఖననం చేస్తారు. వాళ్ళ కొద్దిగా లిమిటెడ్ స్థలం అయితే సరిపోతుంది. ప్రస్తుతం visakhapatnam సిటీలో కొద్ది కొద్ది ప్రాంతాల్లో మాత్రం పర్మనెంట్ కబ్రస్థాన్లు ఉన్నాయండి. అది కూడా చాలా వరకు అన్యాక్రాంతం అయిపోయినాయి. అవి ఇమీడియట్ గా రీసర్వే చేయించి మాకు కబ్రస్థాన్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. ఎవరైతే ముస్లిం సోదరులు ఏ గ్రామంలో ఉన్న విశాఖ జిల్లా మొత్తంగా మేము అడుగుతున్నాం సార్, ఎందుకంటే ప్రతి ముస్లిం సోదరుడు ఉన్నటువంటి ఊర్లో కబ్రస్థాన్ ఏర్పాటు చేయాలి, వార్డు మెంబర్లో కబ్రస్థాన్ ఏర్పాటు చేయాలండి. తర్వాత రెండో ప్రధాన డిమాండ్ ఏంటంటే మేము ఏదైనా సాధికానాలు పెళ్లిళ్ళు చేసుకోవాలన్నా సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైనా చేసుకోవాలంటే సాధికానాలు చాలా అవసరం. మనకి ఒక వన్ టౌన్ లో మాత్రం ఒకటి ఉంది, అక్కయ్యపాలెంలో మాత్రమే రెండు ఉన్నాయి విశాఖ జిల్లా మొత్తానికి. అది ఏంటంటే ప్రతి నియోజకవర్గానికి ఒక సాధికాన ఏర్పాటు చేసి మా వివాహాది శుభకార్యాలకి తోడ్పాటు అందించి మా వాళ్ళందరికీ ఆర్థికంగా బలోపేతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఏదైతే నూరు భాష ముస్లింలకు సంబంధించి విశాఖ జిల్లాలో 4 లక్షల మంది వరకు నూరు భాష ముస్లింలు ఉన్నారని, తమకు మౌలిక సదుపాయాలు ఏదైతే కబరిస్తాన్ ఉందో కబరిస్తాన్తో పాటు ఉర్దూ పాఠశాలలో టీచర్ల నియామకం కూడా చేపట్టాలని, ఏదైతే మేకల కమ్మాయిలకు సంబంధించి చాలా దూరంలో ఏర్పాటు చేశారో సిటీకి దగ్గరలో మేకల కమ్మాయిలను కూడా ఏర్పాటు చేయాలని వీరు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్ తో కిరణ్, politikos, Visakha జిల్లా కలెక్టరేట్ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.